హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజైతే ఉప్పాడ ప్యూర్ పట్టు బై పట్టులో కొత్త మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. ఈరోజు చూస్తున్న మోడల్ వచ్చేసి ఇలా బిగ్ బోటా వస్తుంది. సారీ అంతా మీకు బిగ్ బోటా వచ్చి మీకు బార్డర్లో పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇది ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు పోచంపల్లి బార్డర్ అండి. మొత్తం సారీ అంతా బుటాస్ వచ్చి మీకు సిల్వర్ గోల్డ్తో అలాగే పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది ఒక మోడల్ అయితే కొత్తగా వచ్చిందండి. అలాగే జామ్దాని స్టైల్ అండి. ఉప్పాడ పట్టు బై పట్టులో జామ్దాని స్టైల్లో మీకు సిల్వర్ గోల్డ్ బుటా వచ్చి సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుటా వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఒక మోడల్ వచ్చింది. అలాగే మొత్తం సారీ అంతా మీకు చిన్న బుటాస్ అండి. ఇవి సారీ అంతా చిన్న బుటాలు వస్తాయి, సిల్వర్ గోల్డ్ బుట్ట. పళ్ళు వచ్చేసి మీకు సేమ్ సారీలో ఉన్న బుటాయే పళ్ళులో కూడా వస్తుంది. ఇది ఒక మోడల్ అయితే వచ్చింది. అలాగే లాస్ట్ టైము బటర్ఫ్లై డిజైన్ అయితే చాలామంది అడిగారండి. లాస్ట్ టైం వీడియోలో పెట్టి మొత్తం అన్నీ అయిపోయాయి. వాటిలో ఇప్పుడు మళ్ళీ కొద్ది కలర్స్ అయితే వచ్చాయి. అవి వచ్చిన కలర్స్ వచ్చినట్టుగానే వీడియో పెడుతున్నానండి. ఇవి బటర్ఫ్లైలో మళ్ళీ కలర్స్ అయితే వచ్చాయి, కొత్త కలర్స్. ఇవి కూడా మీకు మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే ఈరోజు చూస్తున్న కలెక్షన్లో ఉప్పాడ టిష్యూ అండి. ఉప్పాడ టిష్యూ అంటే మీకు ఉప్పాడ బయట మార్కెట్లో చాలా చాలా రకాలుగా చాలా క్వాలిటీలు అయితే చూపిస్తున్నారు. ఇది ఉప్పాడ పట్టు బై టిష్యూ అండి. ఇది ఇందులోనే తక్కువలో కూడా ఉన్నాయి, అది వేరే మెటీరియల్ వస్తుంది. ఇది ప్యూర్ పట్టు మీద టిష్యూ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, హార్డ్ ఉండదండి. టిష్యూ అంటే హార్డ్ ఉంటుంది అనుకుంటారు, ఇది పట్టు మీద వస్తుంది కాబట్టి సాఫ్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్నీ కూడా మీకు మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయండి. అలాగే మోడల్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఫస్ట్గా మీకు ఉప్పాడలో జామ్దాని స్టైల్ అండి. ఇది ఉప్పాడలో జామ్దాని స్టైల్ అంటే ప్యూర్ జామ్దాని వీవింగ్ అయితే కాదండి. ఇది జస్ట్ జామ్దాని స్టైల్ అండి. సేమ్ జామ్దాని బుట్ట ఎలా వస్తుందో అలాగే సారీ ఎంత ఇది జామ్దాని బుట్ట అయితే వస్తుందండి. ఇది మెటీరియల్ అయితే ప్యూర్ అండి. ఇది పట్టు బై పట్టు జామ్దాని వాడి మెటీరియల్ ఈ మెటీరియల్ ఒకటే, కాకపోతే వీవింగ్ అయితే మారుతుందండి. ఇది పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది గోల్డ్తో. బ్లౌజ్ వచ్చి సేమ్ ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది మొత్తం సారీ అంతా మీకు బుట్టాస్ వస్తాయండి. కంప్లీట్ ఆల్ ఓవర్ బుట్ట అయితే వస్తుంది. ఇది సారీ అంతా ఆల్ ఓవర్ బుట్టలు వస్తాయి మొత్తం. ఇలా సిల్వర్ గోల్డ్ బుట్ట వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇది ఇవి వచ్చేసి మార్కెట్లో మీకు 5800 వరకు సేల్ చేస్తున్నారండి. మన ఈరోజు లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో హోల్సేల్ ప్రైస్ వచ్చి మీకు ఇచ్చే ప్రైస్ బెస్ట్ ప్రైస్ 4200 రూపాయలు అండి. సారీ ప్రైస్ ఓన్లీ 4200 అండి. ఇది 5800 రూపాయలు వాల్యుబుల్ సారీ ఓన్లీ 4200కి ఈరోజు అందిస్తున్నామండి. నెక్స్ట్ అలాగే దానిలోని ఇదొక కలర్ అండి, యాష్ కలర్కి గ్రీన్ కలర్ అండి. బాగా ఫేమస్ కలర్ ఇది, ఎక్కువ లైక్ చేసే కలర్ అండి చాలామంది. పళ్ళు వచ్చి డార్క్ గ్రీన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. ఇది సారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది ఇవన్నీ కూడా మీకు గోల్డ్ బార్డర్ రెండు వైపులో కూడా బోత్ సైడ్ కూడా గోల్డ్ బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ మీద కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. అలాగే సిల్వర్ గోల్డ్ బుట్టా వచ్చి పళ్ళు అంతా మీకు ఇలా గోల్డ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి. సారీ ప్రైస్ 5800 రూపాయల వరకు సేల్ చేస్తున్నామండి. ఇది ఈరోజు ఆఫర్లో ఇస్తున్నాను ఓన్లీ 4200 అండి. కొరియర్ ఛార్జ్ అనేది సెపరేట్గా పడుతుంది.
ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. మనం ఇచ్చేది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అండి. మీ అందరికీ ఐడియా ఉంటుంది. నేను ఇచ్చే ప్రైజెస్ అన్నీ కూడా మీకు మంచి ప్రైజెస్ లో కాస్ట్లో ఇస్తానండి. అలాగే పట్టు బై పట్టు అండి, ప్యూర్ పట్టు బై పట్టు. పళ్ళు అండి ఇది, బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. డబల్ షేడెడ్ అండి, గ్రీన్ మీద బ్లూ మిక్స్డ్ డబల్ షేడెడ్ వస్తుంది ఇది. పళ్ళు వచ్చి మీకు ఇలా రాయల్ బ్లూ రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నామండి. ఓన్లీ 4200 రూపీస్ అండి. Sari price only 4200 rupees. Actual price వచ్చేసి 5800 రూపీస్ అండి. ఈరోజు 4200 రూపీస్కి ఆఫర్లో ఇస్తున్నామండి. నెక్స్ట్ అండి, రాయల్ బ్లూకి గ్రీన్. పళ్ళు వచ్చి ఇలా డబల్ షేడ్ అయితే వచ్చిందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, డబల్ షేడెడ్ గ్రీన్. సారీ మొత్తం టోటల్గా ఆల్ ఓవర్ బుటాలు అయితే వస్తాయండి. ఇలాగా బోత్ సైడ్ కూడా గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది ఉప్పాడ పట్టు బై పట్టు జామ్దాని స్టైల్ అండి. ఇది లైట్ వెయిట్ ఉంటుందండి, ప్యూర్ పట్టు బై పట్టు అండి. అసలు వెయిట్ అయితే ఉండదు. ఉప్పాడ చీరలు ప్రతి ఒక్కరికి మీ అందరికీ అవగాహన అయితే ఉన్నది. ప్యూర్ పట్టు బై పట్టు అండి. ఎటువంటి పడుగు పేకలో కూడా మీకు ఎటువంటి మిక్స్ అయితే ఉండదు. ప్యూర్ ఆ పడుగు పేక కూడా మీకు పట్టు బై పట్టు వస్తుందండి. ఇది మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ మీద రెడ్ అండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి రెడ్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ పళ్ళు and red blouse. Sari body అంతా మీకు బాడీ కలరు మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ మీద సిల్వర్ గోల్డ్ బుట్ట అయితే వచ్చింది. పళ్ళు వచ్చి ఓన్లీ గోల్డ్ వీవింగ్ అండి. రిచ్ పళ్ళు వచ్చింది, ఓన్లీ గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు చాలా క్లాసీగా ఉంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు సారీస్ అండి ఇవి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 5800 రూపీస్ అండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 4200 రూపీస్. కొరియర్ చార్జ్ అనేది సెపరేట్గా పడుతుందండి, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదు. నెక్స్ట్ అండి, లైట్ పేస్టల్ కలర్ అండి ఇది. పళ్ళు డార్క్ వచ్చింది, రాయల్ బ్లూ. బ్లౌజ్ కూడా రాయల్ బ్లూ ప్లెయిన్ వచ్చిందండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సిల్వర్ గోల్డ్ బార్డర్ బుటా వచ్చి మీకు బోత్ సైడ్ కూడా గోల్డ్ బార్డర్స్ అయితే వచ్చాయండి. పళ్ళు వచ్చి గోల్డ్ వీవింగ్, రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఉప్పాడ జామ్దాని స్టైల్ అండి ఇది. ప్యూర్ పట్టు బై పట్టు సారీస్. సారీ ప్రైస్ ఓన్లీ 4200 అండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మనం వచ్చి డైరెక్ట్ ఉప్పాడ నుంచే అండి. మేమంతా మేము ఈ రోజు చూపించే ప్రొడక్షన్, ఎప్పుడు చూపించే ఇక్కడ ప్రొడక్షన్ కూడా మా ఓన్ ప్రొడక్షన్ అండి ఇది. బయట నుంచి పర్చేస్ చేసే ఐటమ్స్ అయితే కాదు. అలాగే మా షాప్ అడ్రస్ వచ్చేసి మీకు ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది, శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648. ఎవరికైనా కానీ సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి అయితే సెండ్ చేయండి. సారీ ఉందో లేదో చెప్పి మీకు డీటెయిల్స్ అనేది ఇస్తానండి.
సారీ ఈ వీడియోస్ చూసి చాలామంది అయితే డైరెక్ట్గా షాప్ దగ్గర రావడం కూడా జరుగుతుందండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలండి. నెక్స్ట్ అండి, లైట్ ఆనియన్ పింక్కి డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు అండి, బ్లౌజు, సారీ మొత్తం అంతా వస్తుంది. ఉప్పాడ జామ్దాని స్టైల్ అండి ఇది. సిల్వర్ గోల్డ్ బుట్ట వచ్చి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్, ప్యూర్ పట్టు బై పట్టు అండి. ఎక్కడా కూడా మిక్స్ అయితే ఉండదు. ప్యూర్ పట్టు బై పట్టు saris. Sari price only 4200 rupees అండి. ఎవరికైనా కలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఈరోజు చూపించే ఐటమ్స్ అన్నీ కూడా ఓన్లీ ఉప్పాడ పట్టు బై పట్టు అండి. వేరే మెటీరియల్ ఏదైనా చూపిస్తలేదు, ఓన్లీ పట్టు బై పట్టు సారీసే చూపిస్తున్నాను ఈరోజు. పళ్ళు అండి ఇది, గోల్డ్ డిజైన్ వచ్చింది. సారీ ఎంత మీకు చూడండి, సిల్వర్ గోల్డ్ బుట్ట అయితే వచ్చింది. సిల్వర్ గోల్డ్ బుట్ట, blouse plain. Sari all over బుట్టాలు అయితే వస్తాయండి. ఇది లోన్ కూడా మీకు కొద్ది దగ్గరగానే వస్తాయి. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు సారీస్. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ప్యూర్ పట్టు బై పట్టు జామ్దాని స్టైల్ అండి ఇది. రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుట్ట అయితే వస్తుందండి. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్న మోడల్ మీకు జామ్దాని స్టైల్ అండి. ఉప్పాడలో జామ్దాని స్టైల్ పట్టు బై పట్టు సారీ చూపించాను. అలాగే నెక్స్ట్ మోడల్ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ అయితే చూపిస్తున్నానండి. లాస్ట్ టైం అయితే చాలామంది అడిగారు, వాళ్ళు ఎవరికి కూడా కొంతమందికి ఇవ్వలేకపోయాం బటర్ఫ్లై డిజైన్. ఇప్పుడు వాటిలో అయితే కలర్స్ వచ్చాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. బటర్ఫ్లై డిజైన్ ఉప్పాడ పట్టు బై పట్టులో బటర్ఫ్లై డిజైన్ అండి. మళ్ళీ అయితే వచ్చాయి. పళ్ళు అండి ఇది, బ్లౌజు, సారీ అంతే వస్తుంది. ఉప్పాడ పట్టు బై పట్టు బటర్ఫ్లై డిజైన్ అండి. 5200 వరకు సేల్ చేస్తున్నారండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 3900 రూపీస్ అండి. 3900 అండి సారీ ప్రైస్. ప్యూర్ పట్టు బై పట్టు అండి, ఎక్కడా కూడా మిక్స్ అయితే ఉండదు. హ్యాండ్లూమ్ సారీ అండి. ఉప్పాడలో ఓన్లీ హ్యాండ్లూమ్ సారీసే ఉంటాయి. మా దగ్గరే కాదు ఎవరి దగ్గరైనా కూడా ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ హ్యాండ్లూమ్ ఉంటుంది తప్ప పవర్లూమ్ అయితే ఇక్కడ తయారవ్వదండి. పవర్లూమ్ సారీస్ కూడా ఉంటాయి, బయట నుంచి తెచ్చుకుని అమ్ముకోవాలండి. ఇక్కడ manufacturing item only handmade.
సారీ మొత్తం అంతా ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చి ఇలా గోల్డ్ డిజైన్ వచ్చింది. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు బటర్ఫ్లై డిజైన్ అండి ఇది. ఇప్పుడు చూస్తున్న మోడల్ వచ్చేసి ఉప్పాడ పట్టు బై పట్టులో బటర్ఫ్లై డిజైన్. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్స్ ఇచ్చి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ కలర్ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి పళ్ళు కలర్ ప్లెయిన్ వస్తుంది. ఉప్పాడలో ఏ సారీకైనా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, డిజైన్ బ్లౌజ్ అయితే రాదండి. ఇక్కడ మా వేవర్స్ ఎవరో కూడా డిజైన్ బ్లౌజ్ అయితే చేయరండి. ఎవరన్నా మీరు కావాలన్నా కూడా ఓన్లీ ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, డిజైన్ బ్లౌజ్ అయితే రాదండి. చాలామంది వీటిలో చిన్న చిన్న స్టోన్ వర్క్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఉప్పాడ చీరలు అని చెప్పి అమ్ముతున్నారండి. ఉప్పాడ చీరలకు ఎక్కడా కూడా స్టోన్ వర్క్లు కానీ మీకు మిక్స్డ్ ఐటమ్స్ కానీ రావండి. ప్యూర్ ఉప్పాడ పట్టు అయితే మీకు డైరెక్ట్ మగ్గం మీద వచ్చిన సారీ ఎలా ఉందో అలాగే మేము సేల్ చేస్తాం. కానీ దానికి మళ్ళీ స్టోన్ వర్క్లు అవి ఇవి పెట్టి మేము ఏం చేయించమండి. అలాగే మా మ్యానుఫ్యాక్చర్స్ ఎవరో కూడా స్టోన్ వర్క్లు మగ్గం మీద రావండి. మీరు అందరూ కూడా గమనించాలి. ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఒకసారి ఒక కస్టమర్ ఫోటో పెట్టి మేము ఇలా షోరూంలో కొనుక్కున్నామండి, ఇది ఉప్పాడ చీర నమ్మారు, ఇది ఉప్పాడ చీర కాదా అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఆ మేడం గారు స్టోన్ వర్క్ వచ్చింది అని నాకు ఫోటో పెట్టారు. అది స్టోన్ వర్క్ అయితే ఉప్పాడలో రాదండి. ఉప్పాడలో ఓన్లీ హ్యాండ్ వీవింగ్ తప్ప వేరే మిషన్ ఐటమ్స్ ఏమీ తయారవ్వండి. ఓన్లీ హ్యాండ్ వీవింగ్ సారీస్ తయారవుతాయి. నెక్స్ట్ అండి ఆరెంజ్కి రాయల్ బ్లూ అండి పళ్ళు. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి సారీ కూడా. ఈ ఉప్పాడలో ఏ సారీ తీసుకున్నా కూడా మీకు 400 గ్రామ్స్ 350 గ్రామ్స్ కన్నా తక్కువే ఉంటుంది తప్ప ఎక్కువ వెయిట్ అయితే రావండి. ప్యూర్ ఉప్పాడ బై పట్టు బై పట్టు అయితే అందులో కాటన్ మిక్స్ కట్ అయితే మీకు 600 గ్రామ్స్ 700 గ్రామ్స్ వస్తాయి. ప్యూర్ పట్టు బై పట్టు అయితే మీకు అసలు లైట్ వెయిటే వస్తాయి. ఎక్కువ ఉప్పాడ చీరలు లైక్ చేయడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా లైట్ వెయిట్ ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు లైక్ చేస్తుంటారండి. నెక్స్ట్ అండి బటర్ఫ్లైలో ఇదో కలరు పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఓన్లీ 3900 అండి. బటర్ఫ్లై డిజైన్ ఓన్లీ 3900. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. లాస్ట్ వీడియోలో చూపించిన కలర్స్ అయితే ఇప్పుడు రాలేదండి. ఇప్పుడు అన్నీ కూడా కొత్త కలర్స్ అండి ఇవి.
అలాగే ప్రతిసారి కూడా మీకు వచ్చిన కలర్స్ వచ్చినట్టుగా వీడియో తీయడం అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అయితే పెడుతూ ఉంటానండి. రెడ్ కలర్ అండి, సారీ అంతా రెడ్ కలర్, మస్టర్డ్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే మస్టర్డ్ రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది ప్లెయిన్. 3900 అండి సారీ ప్రైస్, 3900. కొరియర్ చార్జ్ సపరేట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ అండి, ఉప్పాడ పట్టు బై పట్టులో బొటా అండి. సారీ అంతా బొటా వస్తాయి, సిల్వర్ గోల్డ్ బొటాలు అయితే వస్తాయి. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ప్యూర్ పట్టు బై పట్టు ఉప్పాడ పట్టు అండి. ఇది 4700 ప్రైజ్ అండి దీని ప్రైస్. ఈరోజు మీకు ఇచ్చే ఆఫర్ ప్రైస్ ఓన్లీ 3700 అండి. 3700 ప్యూర్ పట్టు బై పట్టు. ఎవరూ కూడా మీరు సందేహించవలసిన పని లేదండి. ప్యూర్ పట్టు బై పట్టు అయితే పట్టు బై పట్టు అని చెప్తాము, మిక్స్ అయితే మిక్స్ ఉందని చెప్తామండి. అందులో ఎటువంటి తేడా అయితే ఉండదు. ప్రస్తుతానికి మీకు చూపించే ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు ఉప్పాడ సారీస్ అండి. హ్యాండ్లూమ్ సారీస్, పవర్లూమ్ అయితే మాకు ఇక్కడైతే పర్మిషన్ లేదండి. Only handloom sari, light weight sari అండి. మెహందీ కలర్కి పింక్ అండి పళ్ళు. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. బాడీ కలర్ వచ్చి మెహందీ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. సారీ ప్రైస్ ఓన్లీ 3700 అండి. 3700 రూపీస్ అండి. కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుంది. ఎవరికైనా సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి, డీటెయిల్స్ అనేది ఇస్తానండి. నా వాట్సాప్ నెంబరు అలాగే సారీ ప్రైస్ కూడా మీకు డిస్ప్లే మీద అనేది స్క్రోలింగ్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా చూడాలండి. పళ్ళు అండి ఇది, బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా సిల్వర్ గోల్డ్ బుటాలు అయితే వస్తాయండి ఇవి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఉప్పాడలో నేను చూపించే మోడలే కాకుండా వేరే మోడల్స్ ఉప్పాడ మోడల్ అయ్యి వస్తే కనుక మీకు ఎవరికైనా వేరే మోడల్స్ ఏమైనా ఒకవేళ మీకు ఫొటోస్ ఉంటాయి కనుక నాకు షేర్ చేసినా కూడా ఆ మోడల్స్ ఉప్పాడలో ఉన్నాయా లేవా కూడా చెప్తానండి. అలాగే ప్రతి మోడల్లో కూడా ఉప్పాడ ప్యూర్ ఉప్పాడ అయితే నా దగ్గర ఉంటుందండి, లేకుండా అయితే ఉండవు. ఎవరికైనా వేరే మోడల్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా నాకు నా నెంబర్కి కాంటాక్ట్ చేయించండి. ఈ మోడల్స్ ఏ ఉంటాయి అని చెప్పి మీరు అనుకోగలదు, అన్ని మోడల్స్ ఉంటాయి నా దగ్గర ఉప్పాడలో, ఉప్పాడ ప్యూర్ అయితే బ్లౌజ్. ఎందుకంటే ఉప్పాడ మా నెగిటివ్ ప్లేసే వచ్చేసి ఉప్పాడండి. అందువల్ల మా manufacturing item pure Uppada. Pure Uppada items ఎక్కడ చూసినా కూడా మీకు ప్యూర్ ఉప్పాడ, అది ప్యూర్ ఉప్పాడ అయితే నాకు వాట్సాప్ చేయొచ్చు మీరు. ఆ మోడల్ ఉప్పాడ కదా చెప్తే ఆ మోడల్లో కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి మా దగ్గర.
నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ టోటల్గా ఇలా వస్తుంది. సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుట్టా వస్తాయండి. ప్రతిదీ కూడా మీకు ఉప్పాడకి సిల్వర్ గోల్డ్ బుట్టలా వస్తాయండి. ఒక్కొక్క చీరకి మీనా డిజైన్ అయితే పెడతాం, మీనా వర్క్. 3700 అండి ఇవి ఉప్పాడ బుట్టా సారీస్ అండి. ఇవి చిన్న బుట్టా సారీస్ 3700. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఉప్పాడలో పోచంపల్లి బార్డర్ అండి. సారీ అంతా సిల్వర్ గోల్డ్ బోటాలు వస్తాయి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ సేమ్ అండి. పోచంపల్లి బార్డర్ అయితే హ్యాండ్స్కి అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు కలరే. సారీ టోటల్గా పోచంపల్లి బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ బుటాలు అయితే వస్తాయండి. సారీ మొత్తం అంతా సిల్వర్ గోల్డ్ బుటాలు వస్తాయి. 6500 రూపాయలండి యాక్చువల్ ప్రైస్. ఈరోజు ఆఫర్లు ఇస్తున్నాము ఓన్లీ 4300 రూపాయలండి. ఉప్పాడ పట్టు బై పట్టు పోచంపల్లి బార్డర్ అండి, 4300 రూపాయలండి. రిచ్ పళ్ళు అండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఇది రిచ్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు కాకపోతే రేటు అయితే తగ్గుతుందండి. ఇది రిచ్ పళ్ళు రావడం వల్ల రేట్ ఎక్కువ అండి. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు అలాగే మీకు పళ్ళు సారీ అంతా కూడా పెద్ద బుటాలు వస్తాయి. ఇందులోని పోచంపల్లి బోర్డర్ వచ్చి మీకు చిన్న చిన్న బుటాలు వస్తాయి. చిన్న బుటాలు వచ్చింది పళ్ళులో సేమ్ అదే బుటాలు వస్తాయి కనుక రేటు తక్కువ ఉంటుందండి. ఇది పెద్ద బుటాలు, రిచ్ పళ్ళు అండి. అందువల్ల మీకు ఆఫర్లు ఇస్తున్నామండి. 4300 అండి sari price. Lavender colour, lavender colour ఎవరో కానీ అడిగారండి. లెవెండర్ కలర్ అయితే ఇందులో ఈ మోడల్లో అయితే వచ్చింది. పళ్ళు అండి ఇది రాయల్ బ్లూ. బ్లౌజ్ అండి విత్ హ్యాండ్స్ పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. సిల్వర్ గోల్డ్ బుటాలు వచ్చి మీకు పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు రాయల్ బ్లూ వచ్చిందండి. ప్లెయిన్ అండి, సేమ్ పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి ఇది. పోచంపల్లి బార్డర్ పెద్ద బోటాలు అయితే వస్తాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది ఇది. 4300 సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అండి, రెడ్ కలర్ అండి. సారీ కలర్ రెడ్ కలరు. పళ్ళు వచ్చి ఎల్లో కలర్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు. Blouse plain with hands Pochampally border. Sari మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంత ఇదండి. బాడీ కలర్ రెడ్ అండి ఇది. పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది 4300 అండి సారీ ప్రైస్. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు పోచంపల్లి బార్డర్ విత్ సిల్వర్ గోల్డ్ బుటాస్ అన్ని పెద్ద బుటాలు వస్తాయి.
నెక్స్ట్ కలర్ అండి ఇది పికాక్ బ్లూ అండి. పళ్ళు వచ్చి ఇలా మెజంతా కలర్ అయితే వచ్చింది. ఇది బ్లౌజు. బాడీ కలర్ వచ్చి పికాక్ బ్లూ అండి. డబల్ షేడెడ్ సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుట్టలు అయితే వచ్చేయండి. రిచ్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి. ఇవన్నీ కూడా మెటీరియల్ ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు ఈరోజు చూపించే కలెక్షన్ ప్యూర్ పట్టు బై పట్టు అండి. ఎక్కడా కూడా మీకు పడుగులో కానీ ప్యాక్లో కానీ ఎటువంటి మిక్స్ అయితే లేదండి. ఇది ప్యూర్ అండి. లైట్ కలర్ అండి పళ్ళు. ఇది లైట్ కలర్కి డార్క్ కలర్ పళ్ళు బ్లౌజు. సారీ అంతా ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు అండి ఇది. 5500 వరకు సేల్ చేస్తున్నామండి ఇవి. ఈ మోడలు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఈరోజు మీ అందరికీ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 4300 అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ అనేది సెపరేట్గా పడుతుంది. ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. ఈ ఆఫర్స్కి ఇచ్చి ఇంక్లూడింగ్ కొరియర్ అయితే మేము చేయలేమండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. ఉప్పాడ పోచంపల్లి బిగ్ బోటా విత్ రిచ్ పళ్ళు అండి. ఇవన్నీ రిచ్ పళ్ళులు వస్తాయి. సిల్వర్ గోల్డ్ బోటాలు వస్తాయండి, పెద్ద బోటాలు వస్తాయి. అలాగే బార్డర్లో పోచంపల్లి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి పోచంపల్లి బార్డర్ అయితే వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్ ప్లెయిన్. హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే పోచంపల్లి బార్డర్ వస్తుంది. సారీ అండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది విత్ రిచ్ పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ అండి. 4300 అండి సారీ ప్రైస్. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి. ఎక్కడ కూడా మిక్స్ అయితే ఉండదు. మీరు ఎవరు ఎటువంటి డౌట్ పడవలసిన పని లేదండి. నెక్స్ట్ కలర్ అండి మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి పళ్ళు బ్లౌజ్ పింక్, రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి ఇది. పోచంపల్లి బ్లౌజ్ వచ్చి plain blouse with hands Pochampally border అయితే వచ్చిందండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ కంప్లీట్గా మీకు సిల్వర్ గోల్డ్ బుట్టలు వస్తాయండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. 4300 అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు అండి.
స్టాక్ అయితే కూడా మీకు ఎప్పటికి వచ్చిన ఐటమ్ మగ్గాల నుంచి వచ్చినట్టుగా మీ అందరికీ వీడియోలు పెడుతున్నానండి. ఓల్డ్ కలెక్షన్ అయితే కాదు, ఆఫర్ ఇస్తున్నారు కదా, ఓల్డ్ కలెక్షన్ ఏమో అనుకోవచ్చు. ఫ్రెష్ స్టాక్ అండి. స్టాక్లో మీకు ఎటువంటి ఓల్డ్ స్టాక్లు గట్టా ఉండవండి. ఎందుకంటే ఉప్పాడలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఐటమే లిమిటెడ్ స్టాక్ వస్తుందండి. అందువలన ఉప్పాడలో ఓల్డ్ స్టాకు, నలిగిపోయిన స్టాకులు అటువంటి ఏమి ఉండదండి. ప్రొడక్షనే తక్కువ ప్రొడక్షను. ఆ ప్రొడక్షన్లో వచ్చి కలెక్షన్ ఎప్పుడు వచ్చి మోడల్స్ ఆ రోజు వచ్చిన మోడల్స్ అన్నీ కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో చేసి చూపిస్తున్నానండి. నెక్స్ట్ మోడల్ అండి, పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్కి రాణి పింక్ అండి. బాడీ కలర్, బాడీ వచ్చేసి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ రాణి పింక్ అండి. సారీ ప్రైస్ 4300 అండి. ఇప్పుడు చూస్తున్న మోడల్ వచ్చేసి మీకు ఉప్పాడలో పోచంపల్లి బార్డర్, బిగ్ బోట్ అండి, రిచ్ పళ్ళు ఐటమ్. ఇప్పుడు చూసిన మోడల్. ఇప్పుడు నెక్స్ట్ చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి ఉప్పాడ టిష్యూ ఐటమ్ అండి. ఉప్పాడ టిష్యూ అంటే మీకు మిక్స్డ్ టిష్యూ కాదండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ. అలాగే పట్టు మీద టిష్యూ నేస్తారండి. ఇది పట్టు మీద టిష్యూ, ఇది ఒరిజినల్ అండి, ఇది మిక్స్ అయితే కాదండి, ఇది హ్యాండ్లూము. పళ్ళు అండి, ఇది ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ అంతా ఇది పళ్ళు కలర్ ఇది ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. సారీ ప్రైస్ ఓన్లీ 1900 రూపీస్ అండి. 1900 రూపాయలు అండి సారీ ప్రైస్. ఉప్పాడ టిష్యూ అండి, పట్టు టిష్యూ, పట్టు మీద టిష్యూ, ఓన్లీ 1900 రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ అండి టిష్యూలో. ఇవన్నీ కూడా పట్టు మీద టిష్యూ అండి. టిష్యూ బై టిష్యూ అంటే వేరే అండి, ఇది పట్టు మీద టిష్యూ. పట్టు టిష్యూ బై టిష్యూ అంటే కొద్దిగా హార్డ్ వస్తుంది, కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. సారీ కట్టుకుని నిలబడుతుంది. ఇది అలా కాదండి, ఇది పట్టు మీద టిష్యూ, నిలబడడం గట్రా ఏముండదు. మీకు ఎంతవరకు చేసినా కూడా మీకు గ్యారంటీగా ఉంటుందండి. సారీ అంతా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. ఉప్పాడ టిష్యూ సారీస్ అండి ఇవి. సారీ ప్రైస్ ఓన్లీ 1900 రూపీస్ అండి. ఎవరికైనా నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్కి 9494903648 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు అవైలబిలిటీ అడిగితే ఉందో లేదో చెప్పి దాని డీటెయిల్స్ అయితే చెప్తానండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. టిష్యూ అండి, ఉప్పాడ ప్లెయిన్ టిష్యూ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా ఉప్పాడ ప్లెయిన్ టిష్యూ, పట్టు మీద టిష్యూ. ఇందులో మిక్స్డ్ టిష్యూలు కూడా ఉంటాయండి. అవి అయితే రేటు తక్కువ ఉంటాయి, మీకు 1400 1500 వచ్చేస్తాయి. ఇవైతే ఇవి కావండి, ఇవి పట్టు మీద టిష్యూస్ అండి ఇవి.
లైట్ క్రీమిష్ గోల్డ్ అండి ఇది. బాడీ కలర్ క్రీమిష్ గోల్డ్, పళ్ళు బ్లౌజ్ పింక్ అండి ఇవి. ఇది బ్లౌజ్ పింక్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ అంతా. ఈ సారీ కలర్ అండి ఇది. ఇది పళ్ళు బ్లౌజు. 1900 రూపీస్ అండి, ఓన్లీ 1900 రూపీస్. కొరియర్ ఛార్జ్ అనేది సెపరేట్గా పడుతుందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. వీటి మీద మీరు ఎంతవరకైనా చేయించుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా పళ్ళు విత్ సారీ. ఓన్లీ 1900 రూపీస్ అండి. ఉప్పాడ ప్లెయిన్ టిష్యూ సారీస్ అండి. పట్టు మీద టిష్యూ, టిష్యూ బై టిష్యూ అయితే కాదండి, పట్టు మీద టిష్యూ. నెక్స్ట్ కలర్ పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ కలర్ పళ్ళు విత్ సారీ ఇలా వస్తుంది సారీ అంతా. ఓన్లీ 1900 రూపీస్ అండి. ఉప్పాడ ప్లెయిన్ టిష్యూ సారీస్. ఈ మోడల్ అయితే కాటన్ మీద కూడా వచ్చాయండి. కాటన్ మోడల్ అవన్నీ కూడా ఉప్పాడ అని చెప్పి అమ్ముతున్నారు. ఇది అయితే అటువంటి ఏమీ కాదండి, ప్యూర్ అండి. ప్యూర్ ఉప్పాడ టిష్యూ సారీస్ అండి ఇవి. హ్యాండ్లూమ్ సారీస్. బాడీ కలర్ ఇది వస్తుంది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వచ్చింది. సారీ అంతా ఇలా వస్తుందండి. సారీ అంతా పళ్ళు విత్ సారీ. ఇది సారీ అండి ఇది. ఇది పళ్ళు బ్లౌజు. ఓన్లీ 1900 రూపీస్ అండి సారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ టోటల్గా ఇలా వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ ఉప్పాడ టిష్యూ సారీస్ అండి ఇవి. పట్టు మీద tissue saris, tissue by tissue అయితే కాదండి, పట్టు మీద టిష్యూ సారీస్ అండి. సారీ ప్రైస్ ఓన్లీ 1900 అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా. ఇది సారీ కలర్ అండి ఇది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. రైట్ సైడ్లో ఉన్నది సారీ కలర్ అండి. లెఫ్ట్ సైడ్లో వచ్చింది మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేది వచ్చింది.
Next sari and last sari lemon ఎల్లోకి పింక్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ అంతా లెమన్ ఎల్లో వస్తుంది ఇది. సారీ అంతా లెమన్ ఎల్లో. ఇదిగోండి, పళ్ళు బ్లౌజ్ పింక్ అండి. సారీ అంతా లెమన్ ఎల్లో అండి. ఇప్పుడు చూస్తున్న ఈరోజు చూసిన కలెక్షన్ అంతా కూడా ప్యూర్ ఉప్పాడ ఐటమ్స్ అండి. ఎటువంటి మిక్స్ ఐటమ్స్ అయితే చూపించలేదు, ఎటువంటి ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూపించలేదండి. ప్యూర్ ఉప్పాడలో తయారయ్యింది, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యింది. ఈరోజు మంచి మంచి రేట్లకి అయితే ఇచ్చానండి. అలాగే మంచి మంచి ఆఫర్స్లో ఇస్తున్నాను. అలాగే ఇంకా మోడల్స్ అయితే వచ్చి ఉన్నాయండి. ప్రతిదీ కూడా వచ్చినట్టు వచ్చింది సారీ వచ్చినట్టుగానే మీకు వీడియో తీసి పంపిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయాలండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ వాళ్ళకి అందరికీ చెప్పి మన ప్రైజెస్ అందరికీ కూడా మీకు తెలుస్తుంది మేము ఏ రేటుకి అయితే ఇస్తున్నామో. ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని, వ్యూవర్స్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. Thank you అండి.